నమస్తే, Public News Organization. Twenty seventh May nineteen sixty ఫోర్లో ప్రప్రథమ ప్రధానమంత్రి శ్రీ జవహర్లాల్ నెహ్రు మరణానంతరం దేశంలో కూడా కానీ బయట కానీ ఒక్కసారి రాజకీయ పరిస్థితులే కానీ, ఆర్థిక పరిస్థితులే కానీ, అదేవిధంగా విదేశీ దృక్పథాలే కానీ ఒక్కసారి కూడా సమీక్షించుకునేటటువంటి పరిస్థితి ఏర్పడినటువంటి పరిస్థితి. అయితే రాజకీయ గుణం గురించి మొట్టమొదటిగా మనం ప్రస్తావించదలుచుకుంటే, ఆ రోజు అంతక్రితము దేశ చరిత్రలోనే ఎప్పుడు లేనటువంటి విధంగా మూడు వరుస ఎన్నికల్లో కూడా అద్భుతమైనటువంటి ఎన్నికల విజయాన్ని తీసుకున్నటువంటి నెహ్రూ మొదటి ఎన్నికల్లో కూడా మూడు వందల అరవై నాలుగు సీట్లు, రెండో ఎన్నికల్లో కూడా మూడు వందల డెబ్బై ఒక సీట్లు, అదేవిధంగా మూడో ఎన్నికల్లో కూడా మూడు వందల అరవై ఒక సీట్లతోటి, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా కాంగ్రెస్ పార్టీ వశమైనటువంటి పరిస్థితుల్లో కూడా తన రాజకీయ జీవితం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఒక్కసారి మారుతున్న పరిస్థితులు, అశాంతి, అసంతృప్తి అన్నీ కూడా ఒక్కసారి కూడా అన్నిటి కూడా ఒక మార్గం దొరికినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిలో ఉన్నటువంటి రాజకీయ ప్రస్థానం గురించి మాట్లాడదలుచుకుంటే, మొట్టమొదటిగా జవహర్లాల్ నెహ్రూ తన మరణానంతరం వచ్చేటటువంటి పరిస్థితుల మీద తనకున్నటువంటి ఒక దృక్పథంతో, తనకున్నటువంటి అనుయాయులతోటి ముందుగానే వ్యూహం రచించిండు అనేటటువంటి అభిప్రాయం వచ్చేటటువంటి విధంగా ఆయన కామరాజ్ నాడార్ను ప్రత్యేకంగా ఆయన ఆయన హయాంలోనిప్పుడే ముఖ్యమంత్రిగా రాజీనామా చేయించేసేసి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా సెలెక్ట్ చేసుకోవడం అనేటువంటి జరిగింది. కామరాజ్ నాడార్ పథకం ఆ రోజు ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి వార్తలు ఉన్నటువంటి అంశం ప్రకారం ఏంటిదంటే, అంతక్రితమైన ఆరుగురు ముఖ్యమంత్రులను, ఆరుగురు కేబినెట్ మంత్రులను రాజీనామా చేయించి ఒక రాజకీయ వినూత్న ఆలోచన విధానంతో అవసరమైనటువంటి రాబోయే రోజులకు అవసరమైనటువంటి రాజకీయ భూమికను ఏర్పాటు చేసుకుంటున్నటువంటి పరిస్థితి అది. ఇటువంటి పరిస్థితుల్లో పట కామరాజ్ నాడార్ అనేటటువంటి వ్యక్తి కీలకమైన కాంగ్రెస్ అధ్యక్షుడిగా కీలకమైనటువంటి భూమిక నిర్వహిస్తున్న పరిస్థితి. అయితే ఆ కామరాజ్ నాడార్కు ఒక సిండికేట్ అనేటటువంటి పేరు మొట్టమొదటిసారిగా వచ్చింది. కామరాజ్ నాడార్ నేతృత్వంలో ఉన్నటువంటి రాజకీయ అంశంకు వస్తే ఆయనకున్నటువంటిది ఏంటంటే, అప్పుడున్నటువంటి మాజీ ముఖ్యమంత్రులు ఎవరైతే నీలం సంజీవ్ రెడ్డి కానీ, నిజలింగప్ప కానీ, అదేవిధంగా మిగిలినటువంటి కోటరీ ఏవైతే ఉందో ఎనిమిది మంది కోటరీతోటి ఆయన ఒక రాజకీయ వ్యూహాన్ని రచిస్తున్నటువంటి పరిస్థితిలో కూడా నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ ఎవరు అనేటటువంటి విషయంలో కూడా ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు ముందుకొచ్చారు. అందులో మొట్టమొదటి వ్యక్తి ఏంటంటే లాల్ బహదూర్ శాస్త్రి. అదేవిధంగా అంతక్రితము లాల్ బహదూర్ శాస్త్రి కంటే ముందు వచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే, ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఒక ఆపద ప్రధానమంత్రిని ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో కూడా ఏకాభిప్రాయంతో తాత్కాలికంగా గుల్జారీలాల్ నందను ప్రైమ్ మినిస్టర్గా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే తదనంతరము పూర్తి స్థాయి ప్రధానమంత్రి కొరకు వారు ఆలోచిస్తున్నటువంటి క్రమంలో వచ్చినటువంటి ముగ్గురు పేర్లలో ప్రధాన పేర్లు లాల్ బహదూర్ శాస్త్రి, అదేవిధంగా మొరార్జీ దేశాయ్, అదేవిధంగా వీళ్ళు ప్రమోట్ చేసినటువంటి ప్రధానమంత్రి అభ్యర్థిగా శ్రీమతి ఇందిరాగాంధీ. అయితే ఏంటంటే ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మొరార్జీ దేశాయికి ఉన్నటువంటి అనుకూలత ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా రాబోయే రోజుల్లో కూడా అవసరమైనటువంటి సోపానం కొరకు వాళ్ళు లాల్ బహదూర్ శాస్త్రిని నెక్స్ట్ ప్రధానమంత్రిగా సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది.